హాయ్, హలో, నమస్తే. V K R voice ఇదే నిజం. చాలా మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. అదేంటంటే నాలుగు వికెట్లు అవుట్, నాలుగు వికెట్లు అవుట్ అని చెప్పేసి క్లారిటీగా చెప్తా ఉన్నా. నాలుగు ఎంపీ సీట్లకు నలుగురిని అనౌన్స్ చేసింది BRS పార్టీ, కేసీఆర్. ఆ నలుగురు నామ నామ నాగేశ్వరరావు గారు, కవిత గారు, అదేవిధంగా వినోదన్న కరీంనగర్ నుండి, పెద్దపల్లి నుండి కొప్పుల ఈశ్వరన్న. ఆల్రెడీ కొప్పుల ఈశ్వరన్న, వినోదన్న కోసం ఆల్రెడీ క్లారిటీ చెప్పేసిన, దాంట్లో ఇద్దరు గెలవరని. ఈరోజు డిక్లేర్ చేసినటువంటి ఇద్దరు నామ నాగేశ్వరరావు గారు, మాలోతు కవిత గారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండని, ఎవరన్నా ఉండని, ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ నలుగురు గెలవ గెలవడానికి ఆస్కారం లేదు, గెలవరు కూడా, వంద శాతం చెప్తా ఉన్నా. ఇది నిజం. ఎందుకంటే BRS పార్టీ మీద చాలా చాలా వ్యతిరేకత వచ్చింది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ తన అద్భుతమైనటువంటి ఆరు గ్యారంటీలతో దూసుకుపోతోంది. ప్రజలకు నమ్మకం కలుగుతోంది. ప్రజలే కాదు, ఉద్యమకారులకు కూడా కనీసము ఇంత జీగంజి వచ్చినట్లు నమ్మకం మాత్రము ఏర్పడ్డది. ఆ నమ్మకము డెఫినెట్గా BRS పార్టీని నామరూపం లేకుండా చేసే మాట పక్క. ఇది నూటికి నూరు శాతం జరిగి తీరుతుంది. ఎందుకంటే నేను ఉట్టిగానే చెప్పా, నేను గతంలో అనేక వీడియోలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఇప్పుడు నా ఛానల్ను చాలా అద్భుతంగా సబ్స్క్రైబ్ చేసేసి వాచ్ వాచ్ చేసి చూస్తూ ఉన్నారు, నిజమని కూడా నమ్ముతూ ఉన్నారు. ఖచ్చితంగా నిజమని నమ్మాలి కూడా. ఎందుకంటే నేను రాబోయే రోజుల్లో జరిగేది నూటికి తొంభై తొమ్మిది శా పాయింట్ తొమ్మిది శాతం డెఫినెట్గా నిజం చెప్తాను. అది ఎవరైనా చూడను. నిజంగా తప్పు చేస్తే ఎవరినైనా కూడా వదిలేది లేదు, ఏ పార్టీనైనా వదిలేది లేదు. ఎందుకంటే నిజంగా మేము చాలా కోల్పోయినాం, కోల్పోయి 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 ఉన్నాం. మేము కోల్పోయినట్లు కళాకారులు కావచ్చు, నేను కావచ్చు, కోల్పోయినట్లు యావత్తు తెలంగాణ ప్రజానీకానికి చాలామందికి తెలుసు.
కాబట్టి మాకు పూర్తిగా రాజకీయ అవగాహనతో వాళ్ళు ఎన్ని ఎత్తుగడలన్నా ఏని ఖచ్చితంగా BRS పార్టీ ఒక్క సీట్ వస్తే చాలు. ఒక్క సీట్ వస్తే మా అది కూడా ఒక్క సీట్ ఏదో వస్తుంది అనేది కూడా తర్వాత త్వరలో చెప్తా, దానికోసం మీరు వెయిట్ చేయవలసిందే కంపల్సరీ. అది డిక్లేర్ అయిన తర్వాత చెప్తా, ఇప్పుడు చెప్పా. ఈ నాలుగు సీట్లు మాత్రం డెఫినెట్గా ఓడిపోయేటటువంటి సీట్లే, వంద శాతం ఓడిపోతారు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎన్ని కథలు పడ్డా వంద శాతం ఓడిపోతారు. ఆ బ్రహ్మవాక్కు ఈ బాలవాక్కు ఒక్కటే గుర్తుపెట్టుకోండి.